అరే, పిల్లగానికి బాగానే దెబ్బలు తాకినట్టున్నాయి కదా పోషక్క? అవునే, ఇగో కాలుకు రెక్కకు కూడా తాకినాయి కదా బాగానే. ఎట్లయిందే పోషక్క?
నా కొడుకా, నువ్వు గిన్నిగానం దెబ్బలు తాకించుకొని వస్తావనుకోలేదురా కొడుకా. నా కొడుకా, నువ్వు గింత పని చేస్తావనుకోలేదురా కొడుకా. నా కొడుకా. నీ అవ్వ ఇది మళ్ళా స్టార్ట్ చేసింది, ఏడవకే జరా. ఓ కొడుకా, నిన్ను గుద్దినోడు నాశనం అయితాడారా కొడుకా. ఓ కొడుకా.
అయ్యో, ఊకో ఊకో, ఓ పోషక్క ఊకో. ఏం కాత్తి, మన పిల్లగానికి ఏమైందని గంతగనం పెడతావు నువ్వు? ఏడవకు, ఊకో. ఓ పోషక్క, ఇంకా పిల్లగాని కాసాడం మంచిగున్నది అనుకోవాలి, ఇంకేం కాలే, దెబ్బలే తాకినాయి, ఏడవకు గంతి, ఎందుకు ఎడతాన్నావు నువ్వు?
ఓ కొడుకా, నిన్ను ఎంత మంచిగా చూసుకున్నాం రా కొడుకా. ఓ కొడుకా, నిన్ను ఎంత గౌరవంగా చూసుకున్నాం రా కొడుకా.
ఫుల్ వీడియో మన ఛానల్లోనే ఉంది, వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మస్తు ఉంటది.